హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఒక ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉండేటువంటి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. సో పూర్తి వివరాల కోసం దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రతిరోజు మన రియల్ ఎస్టేట్ రామ్ ఛానల్లో విజయవాడలో ఉన్నటువంటి అన్ని రకాల రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. ఇక ఈ యొక్క ఫ్లాట్ చూసుకుంటే కనుక ఇప్పుడు మీరు చూసింది ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాల్ అనమాట. ఇందులో మనకి త్రీ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది ఇందులో మన వుడ్ వర్క్ కావచ్చు, ఆ ఫినిషింగ్ వర్క్ కావచ్చు, మిగతా అంతా చూసుకోవచ్చు. చాలా చక్కగా నీట్గా క్వాలిటీగా అయితే డిజైన్ చేయించుకున్న ఉన్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇందులో చూసుకోవచ్చు మనకి చిన్న డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చున్నారు, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఒక చిన్న షో కేస్ కూడా ఇచ్చున్నారు ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్లో. ఈ యొక్క ఫ్లాట్కి మనకి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ. అంటే దాని ప్రకారం చూసుకోవచ్చు ఎంత పెద్ద రూమ్స్, ఎంత స్పేషియస్గా అయితే లోపల ఉంటుంది అనేది. Total S F T two thousand four hundred seventy five square feet అయితే ఉందన్నమాట. అండ్ ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే అవైలబుల్ అవైలబుల్ ఉందండి. సో చాలామంది ఇష్టపడుతూ ఉంటారు ఫస్ట్ ఫ్లోర్ అనేది. సో అదొకటి. అండ్ ఎస్ఎఫ్టీ కూడా చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇక ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక పద్దెనిమిది వందల అరవై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియాగా ఇస్తున్నారు. ఇక కామన్ ఏరియా చూసుకుంటే కనుక మనకి నాలుగు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ కామన్ ఏరియా ఇస్తున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి హాలు, ఓపెన్ కిచెన్ అయితే ఉంది. అండ్ సపరేట్గా డిజైన్ చేసినటువంటి పూజా మందిరం అండి ఇది. ఇంటి మధ్యలో పూజా మందిరం అయితే ఇచ్చున్నారు. ఇది వచ్చేసి ఇది ఒక బెడ్రూమ్ అనమాట. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే ఏ రూమ్కి ఆ రూమ్కి వుడ్ వర్క్ డిఫరెంట్గా చేసుకుని ఉన్నారు. అన్నిట్లో మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. And geyser points and western type bathrooms అయితే ఇచ్చున్నారు అనమాట. చాలా చక్కగా నీట్గా అయితే ఉంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. అండ్ పార్కింగ్ కూడా మనకి ఒక బైక్ ఒక కారు పెట్టుకోవచ్చు. అంటే మనకి వన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే పార్కింగ్ కోసం కేటాయించున్నారు. అలాగే అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే కనుక మనకి అరవై గజాలు మన పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తారండి అన్డివైడెడ్ షేర్ అనేది. అందుకే ఈ యొక్క బిల్డింగ్కి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అండ్ ఫ్లాట్ ఎదురుగా మనకి ముప్పై అడుగుల రోడ్డు అయితే అవైలబుల్ ఉందండి. అండ్ ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి పడమర ఫేసింగ్ అయితే ఉంది. అండ్ దీంట్లో మనకి లొకేషన్ లొకేషన్ పరంగా చూసుకుంటే కనుక కరెన్సీ నగర్, విజయవాడ కరెన్సీ నగర్ ఏరియాలో అయితే మనకి మంచి ప్రైమ్ లొకేషన్ అండ్ మంచి క్లాస్ ఏరియా కూడాను. సో ఆ యొక్క లొకేషన్ లో ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి అవైలబుల్ ఉందండి. ఇక కాస్ట్ చూసుకుంటే కనుక మనకి ఈ ఫ్లాట్ యొక్క కాస్ట్ ఒక కోటి నలభై లక్షలు అయితే చెప్తున్నారు. రెండు సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్ అండి. కన్స్ట్రక్షన్ జరిగి టూ ఇయర్స్ అయింది. సో రెండు సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి బిల్డింగు, కోటి నలభై లక్షలు, విజయవాడ ప్రైమ్ లొకేషన్ కరెన్సీ నగర్లో అయితే మనకి అవైలబుల్ ఉందండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. Tata, bye, see you and please do subscribe.